మెదక్ జిల్లా శివంపేట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భారతి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో జేపీడీపీ అవగాహన సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో ఎంపీపీ కల్లూరి హరికృష్ణ మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి గ్రామాల అభివృద్ధికి మరింత కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ తిరుపతి రెడ్డి, వైద్యాధికారి సాయి సౌమ్య, ఏఈలు Bhaskar, Durgaprasad, I K P, A P M Venkateswarlu, I C D S సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
సెకండ్ థింగ్ మీ ఇంట్రెస్ట్ అక్కడ ఉన్నటువంటి గ్రీనరీ మీద డిపెండ్ అయి ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి సాఫ్ట్ టెక్నాలజీ మీద ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి నెట్వర్క్ మీద ఏ ఏ ఏ థీమ్ తీసుకుంటారు అనేది మీ ఇంట్రెస్ట్. అక్కడ అటువంటి దాన్ని తీసుకుంటే మరి గ్రామాల్లో సక్సెస్ఫుల్గా ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి పోయినసారి కూడా చాలా గ్రామాలలో మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ గ్రామాలలో మీకు సమాచారం ఇవ్వకుండా మనం అన్ని గ్రామాలు మొత్తం అన్ని గ్రామాలలో కూడా మనకు సెలెక్ట్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం అప్పుడు నామినేట్ చేయడానికి మనం దరఖాస్తు చేసుకోలేకపోయినాం. అంటే ఒట్టిగా చేసే లాభం ఏంది అని అంటే దానికి ఉండేటువంటి గుర్తింపు కూడా ఆ రకంగానే ఉంటుంది. కాబట్టి అన్ని గ్రామాలలో కూడా మన మండల స్థాయిలో ఎన్ని గ్రామాలను మనం ముందుకు తీసుకుపోగలుగుతాం, ఎంతమంది పర్ఫెక్ట్గా చేయగలుగుతాం, వాటన్నిటిలో మనం ప్రయత్నం చేస్తే జిల్లా స్థాయిలో మరి ముందు స్థానంలో మన మండలం నుంచి ఉండే కొన్ని గ్రామాలను మనం ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
వెయిటింగ్ రూమ్లో ఉంది, వెనక్కి కలుస్తుంది.
మనం దేశ దేశం మన భారతదేశం అంతా సాఫ్ట్ విలేజెస్ మీద మనం కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు నేను లక్నో వెళ్ళినప్పుడు ఇవే ఈ థీమ్స్ మీదనే నడిచింది.
శారద కూడా ఫోన్ అయిపోయింది. శారద చందు శారద కూడా
అంటే అక్కడ అందరూ శానిటైజేషను, డ్రింకింగ్ వాటరు, చెత్త, తడి చెత్త, పొడి చెత్త, ఇవి గ్రీనరీ ఇవన్నీ ఉంటే మన తెలంగాణ ప్రభుత్వానికి అవకాశం వచ్చింది.
చందు కూడా వస్తలేదు. నేను పోయింది, వెనక్కి పోయింది, ఆమె టీం పోయింది.
తడి చెత్త, పొడి చెత్త, హరితహారం ఈ రెండింటి మీద మనం ముందుకు పోగలిగినా మళ్ళీ కూడా మనకు అటువంటి అవకాశాలే ఉంటాయి. ఏ రాష్ట్రంలో కూడా వీటి మీద అవగాహన ఉన్నటువంటి గ్రామాలు లేవు నాకు తెలిసి.
లోపల పోరు, లోపల.
అంటే వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళకి వచ్చిన అవకాశాలు వాళ్ళు అంటే మన సాఫ్ట్ విలేజెస్ అని చెప్పేసి టోటల్ ఈ గ్రీనరీలో కానీ శానిటైజేషన్లో కానీ మన తడి చెత్త, పొడి చెత్త వీటిలో వాళ్ళు ఎవరు కూడా ముందుకు పోలే.
నేను చేస్తా, నేను చేస్తా.
మరి అక్కడ మనం దాని మీద సందేశం ఇచ్చి కూడా మరి అవార్డు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ మన మన మండలం నుంచి మీరు పంచాయతీ కార్యదర్శిగా జిల్లాలో, రాష్ట్రంలో, దేశ